So hi guys, welcome back to our channel. So Mahendra Singh Dhoni Indian క్రికెట్లోనే ఒక లెజెండరీ పేరు, సో లెజెండరీ వ్యక్తి అండ్ ఇండియన్ క్రికెట్లోనే సో అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలబడే వ్యక్తి and cricketer and great human being ఉండే వ్యక్తి కాబట్టి సో ఇండియాలోనే కాకుండా ప్రపంచంలోనే ఈ పేరు తెలియని వారు ఉండరు. And of course and MS Dhoni ఫ్యాన్స్కి అయితే రీసెంట్గా జరిగిన ఒక ఈవెంట్లో ms dhoni గారు ఒక మంచి హ్యాపీ మూమెంట్ లాగా అనిపించే హ్యాపీగా అనిపించే ఒక విషయాన్ని అయితే ms dhoni గారు వెల్లడించడం జరిగింది. సో ms dhoni గారు ఐపీఎల్లో ఆడేటప్పుడు కానీ సో ఎవ్రీ ఇయర్ సో కొంచెం టర్మ్ దాటిన తర్వాత సో ఎవ్రీ టైం ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్తో ముందుకు వస్తారు. అండ్ మనం చూస్తూనే ఉన్నాం ఐపీఎల్లో ఎవ్రీ సీజన్లో వేరు వేరు హెయిర్ స్టైల్తో వస్తారు. సో ప్రతిసారి వచ్చే రకంగా సో ms dhoni ఆ హెయిర్ స్టైల్తో ఫ్యాన్స్ని అయితే ఆనందింపజేస్తాడు. సో ఫ్యాన్స్ కూడా వాటిని కాపీ చేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, నేను ఎప్పుడైనా ఒక యాడ్ షూట్ చేసేటప్పుడు నాకు అప్రాక్సిమేట్లీ ఒక 20 to 30 minutes time పడుతుంది. సో అన్ని I mean ready అవ్వడానికి, మేకప్ సంథింగ్ అలా చేయడానికి. సో కాకపోతే నేను లాంగ్ హెయిర్స్ చేస్తున్నప్పటి నుంచి, I mean పెంచుతున్నప్పటి నుంచి నాకు అప్రాక్సిమేట్లీ 1 అవర్ పైనే టైం పడుతుంది. And it is very difficult to maintain long hair, but నేను నా ఫ్యాన్స్ కోసం అది పెంచుతున్నాను. సో నా ఫ్యాన్స్కి రీసెంట్ టైంలో నా లాంగ్ హెయిర్ని అయితే బాగా ఇష్టపడుతున్నారు కాబట్టి నేను కేవలం వాళ్ళ కోసమే ఉంచుతున్నాను. ఎప్పుడైతే వాళ్ళకి హెయిర్ స్టైల్ బోర్ కొడుతుందో, సో వాళ్ళు ఎప్పుడైతే కొత్త హెయిర్ స్టైల్ని కావాలనుకుంటున్నారో, సో నేను అప్పుడు ఆ హెయిర్ స్టైల్ని వేరే హెయిర్ స్టైల్ని చేంజ్ చేసుకుంటానని అయితే అన్నారు. బట్ అదే hair style, long hair style recent టైంలో చాలా ట్రెండింగ్ అయితే అయ్యింది. కేవలం dhoni హెయిర్ స్టైల్ ఫోటో పెట్టగానే సోషల్ మీడియా మొత్తం దద్దరిల్లిపోయింది. సో అది ఆయన క్రేజ్. అండ్ అదే హెయిర్ స్టైల్లో మాత్రం ఐపీఎల్లో వస్తే మాత్రం అసలు ఫ్యాన్స్కి కనుల విందు ఉంటుంది కాబట్టి కనుల పండుగ ఉంటుంది. సో ఆ రకంగా వస్తే బాగుంటుంది. బట్ చూద్దాం ms dhoni గారు, సో చూద్దాం ms dhoni గారు ఏమంటారు. ఒక రకంగా హెయిర్ స్టైల్తో వస్తే చాలా బాగుంటుంది. బట్ ఫ్యాన్స్ కోసం ఉంచుతూ, కేవలం ఫ్యాన్స్ కోసమే ఉంచుతున్నా, వాళ్ళకి ఎప్పుడైతే బోర్ కొడుతుందో అప్పుడు నేను తీసేస్తా అంటున్నారు. సో ఫ్యాన్స్ అభిప్రాయాన్ని ఇంతగా రెస్పెక్ట్ చేస్తున్న ms dhoni గారికి సో చాలా ధన్యవాదాలు. అండ్ అదే టైం అదే రకంలో ఆయన ఇలాంటి గొప్ప వ్యక్తికి మేము అభిమానులు ఉండడం ఇది చాలా సంతోషకరమైన విషయం. సో మాకు that's why we love Mahi Bhai. And also Thala for reason అనేది ఇక్కడ రేపు చాలా ట్రెండింగ్ అయింది. సో తలా ఫర్ రీజన్ ట్రెండ్ అవ్వగానే సో జెర్సీ నెంబర్ని రిటైర్ చేసేసారు. సో ఇలాంటి గొప్ప క్రికెటర్ సో చరిత్రలో చాలా అరుదుగా పుడుతుంటారు. సో అందులో ms dhoni గారు ఒకడు. సో మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరో కమెంట్ చేయండి. And MS Dhoni fans, this is for you. Thank you.